నేను ఇప్పుడు కొత్తగా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశానండి. నేను లైవ్ కూడా పెట్టాను, చాలామంది వచ్చారు. అలాగే ప్రతి డే బై డే కానీ త్రీ డేస్కి ఒకసారి కానీ లైవ్ పెడుతూ ఉంటాను. తప్పకుండా అందరూ రావాలని, నా దగ్గర కూడా శారీస్ తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నానండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను. బయట బయటికి చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను శారీస్ కూడా. మీరు కూడా తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఫస్ట్ క్వాలిటీలోనే తెప్పిస్తున్నాను అండి శారీస్ అయితే. మీ దగ్గర తీసుకుంటే ఎలా ఉంటాయి ఏంటో అని అనుకోవచ్చు. తప్పకుండా మీకు నచ్చుతాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. నాకే నచ్చుకుంటే నేను అసలు తేనండి శారీస్. మీరు తీసుకున్నా కూడా మీరు మంచిగా ఉన్నాయి అనుకోవాలి కదా, ఫస్ట్ మీకు నచ్చాలి. నాకు నచ్చితేనే మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టారంటే నేను తప్పకుండా మీకు శారీస్ పంపిస్తాను అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఈరోజు Meesho లో తీసుకున్న బ్యాంగిల్స్ అండి, మట్టి మట్టి బ్యాంగిల్స్ అనమాట. తర్వాత స్క్రబ్బర్స్ అండి. ఇవి మనకి సామాన్లు తిక్కోవడానికి చాలా స్మూత్గా ఉన్నాయి, రఫ్గా అయితే లేవు. స్టీల్ పీసెస్ లాగే ఉన్నాయి కానీ చాలా స్మూత్గా ఉన్నాయండి. మన చేతులకి ఏమి ఇబ్బంది ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. మనం సామాన్లు తిక్కేటప్పుడు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ వచ్చాయండి. నాకైతే చాలా వర్తబుల్ అనిపించింది, అందుకని పెట్టాను. చాలా బాగున్నాయి, మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. వీటితో పాటు ఒక బ్రష్ ఇచ్చారండి. బ్రష్
ఈ బ్రష్ మనము గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి అలాగే సింక్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదైతే ఫస్ట్ ఏంటికి ఇచ్చారని అనుకున్నాను, కానీ మళ్ళీ యూజ్ చేస్తే బాగా ఉపయోగపడుతుంది.
స్క్రబ్బర్స్ అయితే ట్వెల్వ్ వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి, మీకు చాలా స్మూత్గా ఉన్నాయి. ఇట్లా పట్టుకున్నప్పుడు కూడా మనకు రఫ్గా అయితే ఏం లేవు, చాలా బాగున్నాయి. చుట్టూ ఓవర్లాక్ వేసి పెట్టారు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. సామాన్లు తిక్కుకోవడానికి చాలా బాగుంటాయి, మనం పీస్ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగున్నాయి. అలాగే హెయిర్ క్లిప్స్ తెప్పించానండి. ఈరోజు అన్ని మిక్స్డ్ ప్రోడక్ట్ అనమాట. ఈ రెండు బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇలా వస్తుంది చూడండి. ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఇలా ఇలా అలబడుతుంది అనమాట. ఇలా వస్తుంది. మనం ఇలా పెడతాం కదా హ్యా జడకి, ఇలా పెట్టినప్పుడు ఇది అనేది ఇట్లా ఏలబడుతుంది అనమాట. పెట్టుకున్నప్పుడు చూపిస్తాను. తల స్నానం చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. గులాబీ ఫ్లవర్స్ ఎలా వస్తాయి అలా వచ్చాయి అనమాట. ఇదంతా స్టోన్స్ అండి. బటర్ఫ్లై వచ్చింది చూడండి, డిజైన్ వచ్చేసి బటర్ఫ్లై వచ్చింది. మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో కానీ చాలా చాలా వెల్వేట్ అవుతుంది చూడండి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. అంత వైట్ స్టోనే అండి, వైట్ స్టోన్ అలాగే వైట్ పల్స్ వచ్చాయి చూడండి. సూపర్తో ఉందండి, చాలా బాగుంది. కావాలనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చండి. పిల్లలైనా పెట్టుకోవచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది.
ఇట్లా మనం పెట్టుకుంటామని పనులు వచ్చేసి ఇలా వచ్చాయి. ఇలా మనకి హెయిర్స్ అయితే చాలా పడుతుందండి, నా హెయిర్ కూడా పడుతుంది. కొన్నిటికైతే కొంచెం చిన్నగా వస్తాయి, ఇదైతే చాలా పెద్దగానే ఉంది చూడండి. హెయిర్స్ ఇలా లోపల వచ్చేసి ఇలా వస్తుంది, బయట అంతా ఇలా వస్తుంది. టూ సైడ్స్ వచ్చింది. ఇది సూపర్తో ఉందండి. అలాగే ఇది కూడా బాగుంది. ఇది కొప్పుకు పెట్టుకోవచ్చు అండి, మనం కొప్పు చుట్టుకున్న తర్వాత పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పళ్ళు వస్తాయి, ఇలా వస్తాయి చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇది అనేది ఇలా ఫామ్ అవుతుంది. ఇలా పల్స్ వచ్చాయి చూడండి, అన్ని వైట్ పల్స్ వచ్చాయి. మనం ఇలా అన్నప్పుడు ఇలా వస్తుంది, ఓపెన్ అవుతుంది. ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా కొప్పుకు అనేది ఇలా పెట్టుకోవచ్చు. కొప్పుకైతే బాగా కనిపిస్తుంది, జడకైతే ఇది కనిపించదు. మధ్యలో ఇవి ఫామ్ అయ్యాయి చూడండి, ఇలా వచ్చాయి కాబట్టి చాలా బాగున్నాయి. ఇవి కూడా అంత వైట్ పల్సే అండి, అంత వైట్ స్టోన్స్ వచ్చాయి, వైట్ పల్స్ వచ్చాయి అనమాట. చాలా బాగుంది, యూనిక్గా ఉంది. కొత్త డిజైన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా ఇలాంటివి పెడుతూ ఉన్నారు, చాలా బాగుందండి. అలాగే బ్యాంగిల్స్ తెప్పించానండి. వీటి కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి, అందుకని తెప్పించాను. చాలా బాగున్నాయని పెట్టుకొని చూపిస్తాను. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. టూ ఫోర్ పెట్టాను, నా సైజ్ అయితే టూ ఫోర్ టూ ఫోర్ అయితే సెట్ అవుతుందని పెట్టాను. ఇక్కడ గ్రీను, రెడ్, ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇది వచ్చేసి light purple, sorry light pink అండి. చాలా బాగుంది లైట్ పింక్, వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తాయి చూడండి. ఇవి వచ్చేసి పింక్, పింక్లోనే తిక్కు సరస్వతి కలర్ అంటారు కదా ఆ కలరు. ఇది వచ్చేసి బ్లూ, రెడ్, రెడ్లోనే కొంచెం లైట్ రెడ్ అండి. ఇది వచ్చేసి green, thick green, sea green అంటారు కదా ఆ గ్రీన్ అండి. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మెరూన్ రెడ్, రెడ్ వచ్చింది, తర్వాత క్రీమ్ కలర్ వచ్చింది, తర్వాత వైట్ వచ్చాయి చూడండి, ఎల్లో వచ్చాయి చూడండి. సూపర్తో ఉన్నాయండి ఈ గాజులన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎక్కడ ఏం డ్యామేజ్ ఏం రాకుండా బాగా వచ్చింది అనమాట. ప్యాకింగ్ కూడా ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, సరిపోతాయో లేదో. అంటే వెల్వెట్ అండి ఇవి, గాజు వచ్చేసి వెల్వెట్ అనమాట. వాటర్లో తగిలితే పోతాయి నిదానంగా, కానీ వాటర్లో తగలకుండా వేసుకోవాలి. నాకైతే ఈజీగానే ఎక్కేస్తున్నాయి, వేసుకుంటే మంచి లుక్ వస్తాయి చూడండి. వేసుకుంటే ఎలా వస్తాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇట్లా అంటే మెరుగు రాలుతూ ఉంది, కానీ లుక్ బాగుంటాయి. ఫంక్షన్లకు అందుకు వేసుకోవడానికి చాలా బాగున్నాయి చూడండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. వెల్వెట్ వచ్చింది, అంత వెల్వెట్ వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఇలా వచ్చాయండి. అంత సౌండ్ కూడా ఏం రావన్నమాట. ఇలా వచ్చాయి, సూపర్తో ఉందండి. అక్కడ మీకు లైట్గా కనిపిస్తుండొచ్చు, కానీ బయట అయితే చాలా తిక్కుగానే ఉన్నాయండి. గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. మరి నాకు నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాండి. ఓకే మరి బాయ్, సీ you, Tata. అందరూ.